హాయ్, ఇప్పుడు కోవిడ్ గురించి బాగా అందరూ చాలా చర్చించుకుంటున్నారు. ఏమని, కోవిడ్ మళ్ళీ వచ్చింది, ప్రాణాంతకంగా ఉంటుందా, మళ్ళీ వస్తుందా, దీన్ని ఎలా నివారించుకోవాలి, ఇవన్నీ ఈ మధ్యకాలము సోషల్ మీడియాలో కానీ మన బంధువుల్లో కానీ పేషెంట్స్ కానీ తెగ చర్చించుకుంటున్నారు. సరే, ఇక్కడ ఒక పాయింట్ ముందుగా నేను చెప్పేది ఏంటంటే, కోవిడ్ ఆల్రెడీ మనం ఫేస్ చేసాం, మన బాడీలో అదేంటో తెలిసిపోయింది ఆ వైరస్ గురించి. సో కోవిడ్ ఇంకా ఎన్నిసార్లు వచ్చినా మనమే గెలుస్తాం. అది ఎలాగో వీడియోలో మీకు క్లుప్తంగా చెప్తాను. మొదటి నుంచి చూసుకున్నట్లయితే ఫస్ట్ చాలా ఇబ్బంది పెట్టింది కోవిడ్. కోవిడ్ రకరకాల వేరియంట్స్ వచ్చాయి. కోవిడ్ నైన్టీన్, జేఎన్ వన్ అని, డెల్టా వేరియంట్ అని, ఓమిక్రాన్ అని, దాంట్లో సబ్ టైప్స్, ఇప్పుడు చాలా రకరకాల సబ్ టైప్స్. అవి ఎన్ని సబ్ టైప్స్ ఇంకా రాబోయే కూడా చాలా సబ్ టైప్స్ ఉంటాయి. ఎన్ని వచ్చినా కూడా గెలిచేది ఎవరు? తప్పకుండా మనమే. ఎందుకు అంటే మన ఇమ్యూనిటీ, మన బాడీలో ఉన్న రోగనిరోధక శక్తి ఎటువంటి క్రిమినైనా వైరస్నైనా ఎంత ప్రమాదకరమైనా కూడా తట్టుకొని దాన్ని నివారించగలుగుతుంది. కాకపోతే అది మన ఇమ్యూనిటీ నేర్చుకొని ఆ డిసీజ్ని రియాక్ట్ అయ్యే లోపల మనకు కొంచెం డ్యామేజ్ జరగదు. కోవిడ్ నైన్టీన్ ఎలాగైతే చూసామో మొదట ఫస్ట్ వేరియంట్కి చాలా డెత్స్ అయినాయి కదా, ఇది మనం తెలుసుకునే లోపల జరిగే డ్యామేజ్. కానీ తర్వాత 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 వచ్చే వేరియంట్స్లో అంత సివియారిటీ లేదు, అంత ప్రాణ నష్టము లేదు, మనం ఈజీగా కోలుకోవడం కూడా జరుగుతుంది. This is the power of our immunity. మీకు ఇంకా అర్థమయ్యేదంతట్లు చెప్తాను చూడండి. మన ఫేమస్ ఇప్పుడు క్రికెటర్ కోహ్లీ కానీ సచిన్ కానీ తీసుకున్నాం ఒక ఎగ్జాంపుల్గా. ఎలాగైతే క్రికెట్ ప్లేయర్, మన బెస్ట్ ప్లేయరు ఎలా బాల్స్ని ఫేస్ చేస్తాడు కోవిడ్తో కంపేర్ చేసి చెప్తాను చూడండి. ఫస్ట్ సచిన్ తీసుకుందాం, బ్యాటింగ్ గిరిలో ఉన్నాడు. అవతల పక్క మంచి బౌలర్ని తీసుకున్నాం. సిక్స్ బాల్స్ ఉన్నాయి, కొట్టాల్సింది సిక్స్ రన్స్, గెలవాల్సింది మ్యాచ్. ఇటు పక్క కోవిడ్ అఫెక్ట్ అయింది, సిక్స్ డేస్లో హీల్ అవ్వాలన్నట్టు. సరే, ఇక్కడ సచిన్ యూజ్ చేస్తున్న తన బ్రెయిన్ పవర్, ఇక్కడ కోవిడ్ పేషెంట్ యూజ్ చేస్తున్న తన ఇమ్యూనిటీ. ఇప్పుడు కాదు చెప్తున్నాను, ఫస్ట్ డే ఆఫ్ ఇన్ఫెక్షన్లో ఎలా మనం రియాక్ట్ అయినాం, ఎలా కోవిడ్ని అణగదొక్కాం అనేది చెప్తున్నాను. ఫస్ట్ బాల్ వేసినప్పుడు పాపం సచిన్ ఫేస్ మీదకి వచ్చింది బాల్, ఫేస్ మీద రాగానే తగిలింది. నెక్స్ట్ బాల్కి హెల్మెట్ వేస్తున్నాడు, అంటే మాస్క్. సో ఫస్ట్ కోవిడ్ ఎలా వస్తుందో చూసుకున్నాం, రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వస్తుంది కదా, సరే దీన్ని స్ప్రెడ్ కాకుండా ఆపుదాం అనేసి మాస్క్ వేయడం మొదలుపెట్టాం. So first ball COVID first reaction mask వేసుకోవడం. సెకండ్ బాల్ వేస్తున్నప్పుడు బాడీ లైన్ బాలింగ్ వచ్చింది, బాల్ బాడీ మీదకి వస్తుంటే సచిన్ దాన్ని అవాయిడ్ చేశాడు, లేదా బాడీని పక్క తిప్పాడు, అంటే దాని నుంచి తప్పించుకున్నాడు, దాని నుంచి దూరం అయ్యాడు ఆ ఫాస్ట్ బాల్ నుంచి. అలాగే కోవిడ్లో ఫస్ట్ మనం మాస్క్ వేసుకున్నాం కదా, సెకండ్కి ఇంకా అటాక్స్ రాకుండా ఏం చేయాలి అనే దానికోసం మనము సోషల్ డిస్టెన్సింగ్ చేయడం మొదలుపెట్టాం, లేదా బయటికి తిరగకుండా ఆపాం. మనము మన ఇంటి వరకే మనం పరిమితం అయిపోయాం, బయటికి పోవట్లేదు, క్వారంటైన్ అన్నాం కదా అది. సో సెకండ్ నుంచి క్వారంటైన్ చేయడము, అవాయిడ్ చేయడం, డిసీజ్ని తప్పించుకోవడం చూసాం. సరే, దిస్ ఇది రెండో స్టెప్ కోవిడ్లో. థర్డ్ బాల్ వేసాం, థర్డ్ బాల్తో కంపేర్ చేస్తాం. సచిన్ ఏం చేశాడంటే లైన్ లెంగ్త్ చూస్తున్నాడు ఈసారి, బాల్ ఎక్కడ పడుతుంది, ఎలా వస్తుంది అనేది. అంటే బ్రెయిన్ స్టార్ట్ చేశాడు యూజ్ చేయడం బాగా, ఎలాగా అనేది. అదేవిధంగా కోవిడ్లో వచ్చేసి కూడా మన ఇమ్యూనిటీ ఇప్పుడు అంటే ఇక్కడ బ్రెయిన్ ఎలా యూజ్ చేస్తాడో మన ఇమ్యూనిటీ పవర్ వచ్చింది. సో దాన్ని ఎలా అటాక్ చేస్తా ఉంది, దాన్ని మనం ఎలా రియాక్ట్ అవ్వాలి అని చెప్పేసి ఇమ్యూనిటీ స్టార్ట్ చేయడం మొదలుపెట్టింది. ఇమ్యూనిటీలో టీ సెల్స్, బీ సెల్స్ అని ఉంటాయి. టీ సెల్స్ అనేటివి పోయి వైరస్ని చంపుతుంటాయి. బీ సెల్స్ అనేటివి కొద్దిగా మెమరీ సెల్స్లా తయారయ్యి ఇది మళ్ళీ వస్తే మనం ఏం చేయాలి, ఎలా యాంటీబాడీస్ ప్రొడ్యూస్ చేయాలి అనే దానికి రెడీ చేసుకుంటుంది మెమరీని. సరే, ఇక్కడ క్రికెట్లో మళ్ళీ ఫోర్త్ బాల్కి వచ్చాం. ఎంత స్పీడ్తో వస్తూ ఉంది బాల్ అనేది సచిన్ అసెస్ చేస్తున్నాడు ఈసారి. అదేవిధంగా ఈ కోవిడ్లో ఇది ఎంత స్పీడ్గా స్ప్రెడ్ అవుతుంది, మల్టిప్లై అవుతుంది, దీనికి ఏ టైప్ ఆఫ్ మనం ఇనిబిట్ చేయాలని చెప్పేసి మన ఇమ్యూనిటీ రెడీ చేసుకుంటా ఉంది. సరే, ఇప్పుడు ఇక్కడ ఫిఫ్త్ బాల్కి వస్తాం. ఫిఫ్త్ బాల్లోకి Sachin first, second, third, fourth చూస్తున్నాడు కదా, వీటిని అన్నిటితో ఈసారి మెమరైజ్ చేస్తున్నాడు. అదే లెంగ్త్లో వస్తుందా లేదా, అదే లైన్లో వస్తుందా లేదా, అదే పేస్తో వస్తుందా, అదే స్పీడ్ ఉందా లేదా అని మెమరైజ్ చేసుకొని ఒక బాల్ చూద్దాం అనుకున్నాడు. సరే, పడింది ఫిఫ్త్ బాల్, చూసాడు, అంతా గమనించుకున్నాడు. అదేవిధంగా కోవిడ్లో నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే బీ సెల్స్, టీ సెల్స్ రెండు కలిసి ఇమ్యూనిటీని ఎలా పెంచాలని చూసి ఎలా అటాక్ చేయాలని చూస్తున్నాయి వైరస్ని. బీ సెల్స్ ఏం చేస్తుంటే మెమరీ చేసుకుంటున్నాయి సెల్స్, ఇది ఇలా వచ్చింది, మల్టిప్లై అవుతుంది, దీనికి ఇటువంటి యాంటీ యాంటీబాడీస్ వేయాలి, దీన్ని అరికట్టాలి, దీన్ని మన ఇమ్యూనిటీతో దాన్ని సగానికి సగం విరులెన్స్ చేసేయాలి, అంటే దాని కెపాసిటీని తగ్గించాలని చెప్పి మెమరైజ్ చేసినాయి. సరే, ఇప్పుడు సిక్స్త్ బాల్కి వస్తాం. So Sachin is ready with all his memory. Sixth ball పడింది, కొట్టాడు, ఖచ్చితంగా సిక్సర్ పోయింది.
Away. And he goes after that one, and it's six.
అదేవిధంగా ఇక్కడ మన బాడీలో ఇమ్యూనిటీ రెడీ అయిపోయింది. ఫస్ట్ అన్ని స్టెప్స్ని రెడీ చేసుకొని ఇమ్యూనిటీ రెడీగా ఉంది, అంటే ఎట్లా అయినా సరే ఆ కోవిడ్ని అరకట్టేసింది. అలాగే మన first pandemic Covid one smash అయిపోయింది. సో ఇనీషియల్ ఈ ఒకటి నుంచి ఐదు బాల్ లోపల మనకి డ్యామేజ్ జరిగినా జరిగిపోయి ఉండొచ్చు, కాదంటలే, కానీ సిక్స్త్ బాల్తో మనమే గెలిచాం. కోవిడ్లో కూడా మనమే గెలిచాం, మనమే కోవిడ్ని జయించాం. సరే, ఇదే ఇన్స్టెన్స్ని ఆ బౌలరు ఈ మ్యాచ్లో సిక్స్ సచిన్ సిక్స్ కొట్టాడు, గెలిచాం. నెక్స్ట్ మ్యాచ్లో మళ్ళీ అదే బౌలరు అదే బ్యాట్స్మెన్ ఈసారి ఏం చేస్తున్నాడంటే లైన్ లెంగ్త్ని మార్చి బౌలరు సచిన్ ఎలా అయినా అవుట్ చేయాలనుకున్నాడు. అదేవిధంగా కోవిడ్ తన లైన్ లెంగ్త్ని మార్చుకుని కొత్త స్ట్రెయిన్తో వచ్చింది. కానీ ఇక్కడ సచిన్ ఫస్ట్ బాల్ వదిలేశాడు. ఈసారి same six balls six runs, first ball వదిలేశాడు. కానీ ఈసారి సిక్స్త్ బాల్ దాకా ఆగడు. ఫస్ట్ బాల్ని అసెస్ చేసుకుంటే లైన్ లెంగ్త్ పేస్ చూసుకున్నాడు, తన మెమరీ ఎంత గుర్తు తెచ్చుకున్నాడు, కొట్టాడు. సెకండ్ బాల్కే సిక్స్, ఈసారి సిక్స్త్ బాల్ దాకా ఆగలేదు. అదేవిధంగా ఇక్కడ మనకి కొత్త వేరియంట్ వచ్చింది. అది ఏమైనా కానివ్వండి, Omicron, Omicron sub types, J N ఉన్నా, ఇంకా రాబోయే రకరకాల ఏ స్ట్రైన్ అయినా ఉండిండి. కానీ ఈసారి మన దగ్గర మెమరీ సెల్స్ ఉన్నాయి, టీ సెల్స్ ఉన్నాయి, రెడీగా ఉన్నాయి, ఎప్పుడెప్పుడు వస్తుందా అటాక్ చేస్తామనేసి. సరే, ఈసారి కొత్త యాంటీజెన్తో కొత్త వేరియంట్ వచ్చింది. దాన్ని మనము మన ఇమ్యూనిటీతో యాంటీబాడీస్ తయారు చేసి, సరే ఏ టైప్ వస్తుంది, దాన్ని ఏంటి, దాని ముఖ్య కారణం, దాని యాంటీజెన్ ఏంటి, దానికి ఏమి యాంటీబాడీస్ తయారు చేయాలని చెప్పేసి one two three four fifth steps వరకు బయటికి తీసేసినట్లు ఆ స్టెప్స్, ఎందుకంటే అన్ని రోజులు ఆగాల్సిన అవసరం లేదు. సో ఈసారి కొత్త వేరియంట్ వచ్చినా ఒకటి రెండు రోజుల్లోకే మన ఇమ్యూనిటీ రియాక్ట్ అయిపోయి అది ఏం యాంటీజెన్ అని చెప్పేసి డిటెక్ట్ చేసుకొని పాత మెమరీ సెల్స్ని కూడా యాక్టివేట్ చేసి యాంటీబాడీస్ని ప్రొడ్యూస్ చేసి కరోనా వైరస్ని అరికట్టగలదు. సో దీన్ని బట్టి నేను చెప్పేది ఏంటంటే రాబోయే రోజుల్లో ఇంకొక వేరియంట్ వస్తుంది, ఇంకో వేరియంట్ వస్తుంది, వస్తూనే ఉంటాయండి ఇలాగా. ఇలా ఇది కొత్త వైరస్ కాదు, ఇలా ఇంతకుముందు ఎన్నో వైరస్లు వచ్చాయి, వాటిని అన్నింటినీ కట్టేలు చేయగలిగింది, ఆపగలిగింది మన బాడీ ఇమ్యూనిటీ. ఇదే ఇన్స్టెన్స్లో ఏదో మిమ్మల్ని భయపెట్టాలని చెప్పట్లేదు చెప్పబోయే పాయింట్. ఇప్పుడు కరోనా పెద్దన్నలు రాబోతున్నారు, చాలా రకరకాల జూనోటిక్ వైరస్లు ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా డిసీజ్ ఎక్స్ అనేసి, క్యాంప్ హిల్ అనేసి, లన్యా అని వైరస్లు జూనోటిక్ జంతువుల నుంచి మనకి స్ప్రెడ్ అయ్యేటివి. వీటికి కూడా ఇనీషియల్గా ఇప్పుడు కోవిడ్ లాగానే ఫస్ట్ ఫైవ్ బాల్స్ దాకా ఎట్లా ఆగాల్సి వచ్చిందో ఇట్లాంటివి జరుగుతుంది సేమ్ వీటికి కూడా. మళ్ళీ కూడా సెకండ్ అటాక్ వచ్చినప్పుడు వాటిలో వేరియంట్స్ వచ్చినప్పుడు కూడా కొద్ది త్వరగానే వాటిని అరికట్టగలదు మన ఇమ్యూనిటీ. సో మనం నేర్చుకోవాల్సిందంటే మన ఇమ్యూనిటీని మనం డెవలప్ చేయాలి. ఇమ్యూనిటీని డెవలప్ చేయాలి ఎలా అంటే దానికి తగ్గట్టుగా ఫుడ్ అండ్ ఎక్సర్సైజెస్ తీసుకోవాలి. సో ఇమ్యూనిటీని పెంచుకుంటే మనల్ని ఎటువంటి జబ్బు, కరోనా కాదు కదా, కరోనా పెద్దలు వచ్చినా కూడా మనల్ని ఏం చేయదు. So strong immunity, strong will power will curb all diseases. మీకు అర్థమైంది అనుకుంటాను. Thank you.